Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. మంచి crab pepper fry చేశాను ఇవాళ ఇంట్లోనే, చాలా బాగా వచ్చింది. అసలు పెద్ద పెద్ద పీతలు అనమాట. రెండే రెండు వచ్చినాయి అండి. నేను హాఫ్ కేజీ తీసుకుంటే కనీసం ఒక నాలుగన్నా వస్తాయి, చక్కగా కూర చేసి పెట్టచ్చు అనుకుంటే హాఫ్ కేజీకి రెండే రెండు వచ్చినాయి. అంటే ఎంత వెయిట్ ఉన్నాయో చూడండి. చూసారా ఎంత పెద్దగా ఉందో. బ్లూ కలర్ పీతలు ఇక్కడ మాకు స్పెషల్గా దొరుకుతాయి. లేపడం కూడా కష్టమవుతుందండి. చూసారా నా చెయ్యి అంత ఉందన్నమాట పీత. ప్లేట్లో పెడితే మొత్తం ప్లేట్ అంతా సరిపోయింది, ఒక్కటే ప్లేట్ అంతా సరిపోయింది. ఇటువంటివి రెండు వచ్చినాయి అనమాట నేను తీసుకున్న హాఫ్ కేజీకి. ఇవాళ వీటితోనే మనం crab pepper fry చేయబోతున్నాం. రెసిపీ మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కమెంట్ చేసి చెప్పండి. నేను అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ వన్ స్పూన్ సాల్ట్, కూరకు సరిపడగా ఒక త్రీ స్పూన్స్ అన్న పడుతుందండి. పెప్పర్ ఫ్రై కాబట్టి మనం పెప్పర్ కూడా వేస్తాము. సో క్రాబ్కి ఒక త్రీ స్పూన్స్ కారం కూడా వేసుకోండి. అన్నీ వేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని అన్నీ బాగా పట్టేలాగా కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం పీతలన్నీ మిక్స్ చేసుకొని, షెల్ ఉంటుంది కదా పైన కొంచెం గట్టిగా ఉంటుంది కదా, మనం మిక్స్ చేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెడితే కొంచెం లోపలికి ఉప్పు కారాలు అవి వెళ్తాయి అన్నమాట. లేకపోతే అలా లోపలంతా చప్పచప్పగా ఉంటుంది. సో రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఫ్రైలోకి కావాల్సిన నాలుగు ఉల్లిపాయలు తీసుకొని, ఇవి చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ పట్టొద్దు, కొంచెం అక్కడక్కడ ముక్కల కింద ఉండేలాగా కొంచెం ఇదిగా పట్టుకోవాలి. లేదంటే మనకు ఆనియన్స్ కట్ చేసుకోవడానికి బ్లెండర్స్ అని వస్తున్నాయి కదా, నేను అటువంటి దాంట్లోనే చేశాను. మరీ పేస్ట్ అయిపోతే ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే బాగోదనమాట. అక్కడక్కడ కొంచెం ఉల్లిపాయ తగులుతూనే బాగుంటుంది. అందుకని నేను బ్లెండర్లో వేసి ఇలాగా ఫ్రై చేశాను అనమాట, కట్ చేశాను. చూడండి అక్కడక్కడ ఉల్లిపాయ కనిపిస్తుంది కదా, అలా కట్ చేసుకొని మీరు పక్కన పెట్టుకోండి. దీంతో పాటు రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువైపోతుంది. హాఫ్ కేజీకి ఇది సరిపోతుంది. మీకు కారం తినగలను అనుకుంటే ఇంకా ఎక్స్ట్రా వేసుకోండి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మూడు గరిటెలు ఆయిల్ వేసాను నేను. మీరు ఫ్రై చేసేటప్పుడు ఒకలాగా ఆయిల్ పడుతుంది, కూర చేసేటప్పుడు ఒకలాగా ఆయిల్ పడుతుంది, చూడండి మీరు. సో అందుకే నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి మూడు స్పూన్లు ఆయిల్ ఖచ్చితంగా పడుతుంది. అది వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ అనమాట, కొంచెం సోంపు, కొంచెం కరివేపాకు, ఒక్క ఎండుమిరపకాయ కట్ చేసుకొని అది కూడా వేసుకొని అన్నీ ఫ్రై అయ్యే వరకు రెండు నిమిషాలు. అది ఫ్రై అయితే వెంటనే ఫ్రై అయిపోతాయి కదా జీలకర్ర అదేను కరివేపాకు వెంటనే ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని మనం ఎప్పుడు చెప్పేదేనండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కూరకైనా ఏ ఫ్రైకైనా సరే ఉల్లిపాయలు గోల్డ్ కలర్లో వస్తేనే బాగుంటుంది. ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసాను నేను. ఆల్రెడీ మనం పీతల్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి సాల్ట్ వేసేటప్పుడు మాత్రం.
కూరలో సాల్ట్ ఎక్కువైపోతే బాగోదు కదా, అందుకని చూసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు చూసారు చక్కగా గోల్డ్ కలర్లో మగ్గిపోయినాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా పీతలు, ఇవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోండి. దీంట్లో నీళ్ళు వేయకూడదండి అస్సలు. పీతల్లో నీళ్ళు ఉంటాయి ఆల్రెడీ, మనం ఫ్రై చేసేటప్పుడు అదే బయటకు వస్తాయి, కొంచెం కొంచెం నీళ్ళు వస్తాయి. లాస్ట్లో మాత్రం కొంచెం వేసుకోవాలి నీళ్ళు, నేను లాస్ట్లో చెప్తాను అది ఎలా వేసుకోవాలన్నది. అన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పీతలు మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోండి. ఒకసారి కలిపేసుకొని బాగా మగ్గాలి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి నీళ్ళు కూడా వేయం కాబట్టి స్లోలో పెట్టుకొని మగ్గనివ్వండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది అల్లం వెల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని ఆ రా స్మెల్ పోయే వరకు, కొంచెం పీతలకి పట్టే వరకు ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా ఫ్రై చేసేసుకొని అవంతా మగ్గే వరకు కూడా మూత పెట్టుకొని మగ్గనివ్వండి. బాగా మగ్గిపోతే తెలిసిపోతుందండి మనకి పీతలు కలర్ మారిపోతుంది. అలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పరు, ఒక వన్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని అవి కూడా మొత్తం అంతా పీతలకి పట్టేలాగా కలిపేసుకోండి. బాగా కలుపుకొని మళ్ళీ మనం మగ్గనివ్వాలి. సో అందుకని అన్నీ కలుపుకొని స్లిమ్లో మాత్రం పెట్టుకోండి. స్టవ్ హైలో పెట్టారంటే మనం వాటర్ వేయలేదు కాబట్టి మాడిపోతుంది. చూసుకొని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం పెప్పరు గరం మసాలా వేసాం కదా, ఆ మసాలా పీతలకి లోపలికి వెళ్ళడం కోసం అని చెప్పి ఇలాగ రెండు స్పూన్లు వాటర్ చాలు. మరీ ఎక్కువ వేసామంటే కనుక అది వాటర్ ఇంకా పీతల్లోంచి కూడా బయటకు మొత్తం వాటర్ వచ్చేసి ఎక్కువ అయిపోతుంది, గ్రేవీలాగా అయిపోతుంది, ఫ్రై లాగా రానే రాదు. అన్నీ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. మగ్గిపోయి చూసారా, మంచి అసలు కలర్ కూడా మారిపోయింది, పీతల కలర్ మారింది, ఫ్రై ఉల్లిపాయలు కూడా కలర్ మారింది, మంచిగా మగ్గిపోయినాయి అన్నీ కూడాను. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో మీరు చెక్ చేసుకోండి. సరిపోకపోతే మాత్రం ఇప్పుడే వేసుకోండి. దీంతోపాటు కొత్తిమీర వేసుకొని కొత్తిమీరతో పాటు కొంచెం నిమ్మకాయ, ఒక హాఫ్ నిమ్మకాయ సరిపోతుందండి. హాఫ్ నిమ్మకాయ దీంట్లో పిండేసుకోండి. ఎందుకంటే కారం, పెప్పరు, ఉల్లిపాయలు, మసాలా అన్నీ కూడా కొంచెం అలాగా మేనేజ్ చేస్తుంది అనమాట. కారం మరీ ఎక్కువగాను కాకుండా అలానే తక్కువగాను కాకుండా మంచి టేస్ట్ వస్తుంది లెమన్ వేయడం వల్ల. మన వేడి వేడిగా పీతల పెప్పర్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందని నాకు కమెంట్స్ చేసి చెప్పండి. నేను చెప్పిన రెసిపీ కూడా ఎలా చెప్పాను, మీకు అర్థమైందా లేదనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. సూపర్ పెప్పర్ ఫ్రై అనమాట. ట్రై చేయండి తప్పకుండా. Please like, share and subscribe. Thanks for watching friends.